Guppedantha Manasu serial fame Sai Kiran గారు రీసెంట్గా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారన్న సంగతి తెలిసిందే. ఆవిడ sravanthi గారు అన్న సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే వీళ్ళిద్దరు కొత్త జంట మకర సంక్రాంతి రోజు సూర్యుడికి దేవుడికి నమస్కారం చేస్తూ వాళ్ళు వండుకున్న వంటలన్నింటినీ కూడా సూర్యుడికి అర్పిస్తూ అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటూ సరదాగా ఉన్న ఫొటోస్ అన్నింటినీ, వీడియోస్ని సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే మకర సంక్రాంతి రోజు సూర్యుడికి నివేదన చేసిన వీడియోతో పాటు నిన్న సరదాగా గాలిపటాలు ఎగరేస్తూ ఉన్న సాయి కిరణ్ గారు, sravanthi గారి ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అయిపోతూ ఉన్నాయి. sravanthi గారు కోయిలమ్మ అనే సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా అభిమానాన్ని సంపాదించుకున్నారు. అదేవిధంగా సాయి కిరణ్ గారు సినిమాల్లోనూ సీరియల్స్లోనూ సూపర్ సక్సెస్ సాధించారన్న సంగతి మనందరికీ తెలిసిందే. సీరియల్స్లో ఇప్పుడు ఆయన క్యారెక్టర్స్కి చాలా చాలా డిమాండ్ ఉంది. అటు గుప్పెడంత మనసు సీరియల్కి కానీ ఇటు పడమటి సంధ్యారాగంలో కూడా చాలా మంచి క్యారెక్టర్స్లో తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గర అయిపోయారు సాయి కిరణ్ గారు. సో ఆయనకు సంబంధించిన ఫొటోస్ అనేవి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. వాటికి సంబంధించిన నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.